హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఫెస్టివల్ కదా! పిండి వంటలు అంటే పిండి వంటలు ఏం కాదు కానీ కొంచెం చిన్న కొంచెం స్పెషల్గా చేసుకున్నాము. చొగోడీలు అండ్ కజ్జికాయలు. మా మమ్మీ ఆల్రెడీ మురుకులు జంతికలు చేస్తుంది అనమాట. సో చొగోడి పిండి కలిపి మా మమ్మీ చొగోడీలు చేస్తుంది, నేనేమో డీప్ ఫ్రై చేస్తున్నాను. సో డీప్ ఫ్రైలోనే ఉంటుందండి అంతా టేస్ట్ అనేది. సో కొంచెం కొంచెమే కాబట్టి చిన్న చిన్నగా చేసుకున్నాము, కావాల్సిన మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఎక్కువ ఉన్న తినబుద్ధి కాదు. మీ ఇంట్లో మీ ఫెస్టివల్కి మీరేమేమి స్పెషల్స్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇలాగ క్రిప్సీగా వస్తే చాలా బాగుంటాయి. సో చొగుడీలు అన్నీ అయిపోయాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి కజ్జికాయలు, ఇది మిక్సింగ్ అనమాట. సో కొబ్బరి కొబ్బరి అండ్ రవ్వతో చేశారు అది. సో అది కొంచెమే చేసింది. సో కజ్జికాయలు మా మమ్మీ అది ఒత్తేసిస్తుంటే నేను కజ్జికాయలు డీప్ ఫ్రై చేస్తున్నాను, అంటే పెట్టేసి డీప్ ఫ్రై చేస్తున్నాను. సో అది కొంచెమే చేసింది కాబట్టి సరిపోలేదు. స్పాంటేనియస్గా ఏంటి అంటే సరిపోలేదు కాబట్టి ఇంట్లో పచ్చికోవా ఉందన్నమాట. సో అది స్వీట్ ఉండదు అందులోని, మిల్క్ మిస్ట్ది. సో అది కొంచెం మెల్ట్ చేసి మనం ఇలాచి స్వీట్ వేసుకొని దగ్గరగా అయిన తర్వాత ఈ కోవా కజ్జికాయలు కూడా చేసామన్నమాట ఫైనల్లీ. సో మా మురుకులు, కజ్జికాయలు, కోవా కజ్జికాయలు, చొగోడీలు చేసామన్నమాట. చేయడం అంతా ఒక ఎత్తు అంటే కిచెన్ అవతారం చూపిస్తే చూడండి. కిచెన్ గిన్నెలు ఏంటో పండగ వస్తే చేసుకుని తినడం వరకు బాగానే ఉంటుంది, కానీ గిన్నెలు తోమేసరికి దేవుడు కనిపిస్తాడు. మీరేం స్పెషల్స్ చేసుకున్నారు కామెంట్ చేయండి.